హాయ్ అండి, welcome to another video and Devisiri vlogs and kitchen. శనివారం ఏకాదశి చాలా బాగుందని సప్త శనివారం వ్రతం మొదలుపెట్టాను. మీరు ఈ వ్రతం చేయాలనుకున్న ఎలా ఎలా చేయాలి, ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, నేను ఎలాంటి ఏర్పాట్లు చేశాను అన్నీ ఈ వీడియోలో వివరిస్తాను. నాకైతే ఎవరు హెల్ప్ చేయడానికి లేక నేను ఒక్కదాన్నే చేయటంతో కొన్ని వస్తువులు దొరికాయి, కొన్ని వస్తువులు దొరకలేదు. రండి ఈనాటి వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని కొన్ని వీడియోస్ క్లిప్స్ అయితే తీయలేదు, క్షమించండి. కానీ వాటి ప్రాసెస్ చెప్పేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, శుభోదయం. ఈరోజు శనివారం ఏకాదశి కలిసి వచ్చేలా చేసుకునే వ్రతం సప్త శనివారం వ్రతం ఈరోజు నేను చేయాలనుకున్నాను. అసలు ఇలాంటి ఒక పెద్ద వ్రతం మా బావ లేకుండా నేను ఒక్కదాన్నే చేయగలనా అనుకుని మార్నింగ్ రెండు నలభై ఐదుకి నిద్ర లేచాను. నైట్ అంట్లు చిన్న చిన్న పనులు చేయటంతో ఇప్పుడు రూమ్స్ తుడిచి మాపు పెట్టేశాను. గ్యాస్ స్టవ్ తుడిచి ముగ్గులు వేసి మా ఫ్రెండ్స్ని పూజ అయ్యాక వచ్చి స్వామివారిని చూడండి అని పిలిచాను. వచ్చిన వారికి ప్రసాదంగా ఇవ్వటానికి నా స్టైల్లో నాకు బాగా వచ్చిన, అందరూ మెచ్చిన తూగో జిల్లాలో ఎంతో ఫేమస్ అయినటువంటి ఆవ పెట్టిన పులిహోర చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరికి ఈ ఆవ పులిహోర తెలియదు. ఒకసారి స్వామివారి ప్రసాదంగా రుచి చూపిద్దామని చేస్తున్నా. పులిహోర తాలింపు వేసేటప్పుడు దానిలోనే పులిహోర టేస్ట్ వచ్చేస్తుంది. అదేనండి పులిహోర మహిమ. పులిహోర కలిపేసా, ఇంకా దీని పని ఇక్కడతో అయిపోయింది. దీన్ని పక్కన పెట్టి పూజా విధానంలోకి వెళ్ళిపోదాం రండి. దేని మీదైతే స్వామివారిని నిల్చోపెట్టాలి అనుకుంటామో ఆ పీటని శుభ్రంగా తుడిచిపెట్టి పూజా సామాగ్రిని కూడా నైట్ క్లీన్ చేసి ఒక ప్లేస్లో పెట్టేశాను. పీటని నా ఆలోచనకి కొంచెం పదును పెట్టి పీట ఎలా ఉంటే బాగుంటుందో పూజ చేసే సమయంలో, వ్రతాల సమయంలో దీపాలతో పాటు ప్రసాదాలు కూడా దీనిపై పెట్టుకునేలా తయారు చేయించుకున్నా. టైం లేకపోవడంతో దానిపై ముగ్గులు ఏమీ వేయలేదు, లేదంటే పెయింట్తో ముగ్గులు వేసి అలంకరించుకోవాలనుకున్నాను. రెడీగా ఉన్న పూజా సామాగ్రి అన్నింటికీ గోవిందనామాలు పెట్టేశాను. ముందు రోజు బియ్యం నానబెట్టి పిండి పట్టి తడి బియ్యం పిండితో మరుసటి రోజు పూజ రోజు పిండి దీపాలు చేసుకుంటే పగుళ్ళు రాకుండా ఉంటాయి. పిండి దీపాలు చేసేటప్పుడు పిండిలో కొంచెం బెల్లం, పాలు, అరటిపండు వేసి చపాతీ పిండిలా ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే దీపాలు షేప్ వచ్చేటప్పుడు మంచిగా వస్తాయి. పెద్ద దీపం కుందులు ఇక్కడే కొన్నానండి. ఇప్పుడే అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. పీట వేసే ప్రదేశాన్ని చక్కగా తడిబట్ట పెట్టి తుడిచి ముగ్గు వేసుకోవాలి.
తరువాత పీట వేసి దానిపై ఎల్లో కానీ రెడ్ కానీ గ్రీన్ కానీ ఏదైనా కలర్ క్లాత్ మీ దగ్గర ఉంటే దానిపై వేయాలి. పీట పైన అయినా కానీ క్లాత్ పైన కానీ కొంచెం బియ్యం వేసి దానిలో పసుపు, కుంకుమ, డబ్బులు మీకు ఎంత తోస్తే అంత పెట్టుకోవాలి. దీనిపై దేవుణ్ణి నిల్చోపెట్టాలి. పూలు బాగా ఉంటే ఎక్కువ మాలలు కట్టి వేసుకోవాలి. తులసి మాల మెయిన్ అండి. మీరు ఊర్లో ఉంటే అన్నీ దొరుకుతాయి కాబట్టి మంచిగా చేసుకోవచ్చు. మేము క్వార్టర్స్లో ఉంటున్నాం కాబట్టి నేను ఎలా చేశానో చెప్తాను. నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉన్నాను. ఏదైనా దొరకక లేదు అంటే దొరికే చోటికి వెళ్ళి తేవటానికి నాకు తెలియదు. బండి కూడా లేదండి, దూరం దూరం వెళ్ళాలి. అసలు తులసే దొరకదు ఇక్కడ. ఏదో నా అదృష్టం కొద్దీ ఒక మాల అయ్యేలా అయితే తులసి దొరికింది. పూలు కూడా అంతేనండి. లక్కీగా మా క్యాంపస్లో అమ్ముకునేవారు వచ్చి అమ్ముతున్నారు. ముందు రోజు వెళ్ళి కావలసినన్ని తెచ్చుకున్నాను. నేను మాల కట్టాలని ట్రై చేశాను, కానీ నాకు మాల కట్టడం రాలేదు. తులసి మాలకి అక్కడక్కడ పూలు పెట్టేశాను. స్వామివారికి ఒక పక్క విశ్వక్షేణుణ్ణి తమలపాకు పెట్టి, అంటే పసుపు గణపతిలా చేసి ఏడు చిన్న చిన్న నల్ల నువ్వులతో చేసిన లడ్డూలు పెట్టాను. ఎడమ పక్క మరో తమలపాకు పెట్టి పసుపు గణపతిని చేసి బొట్టు పెట్టి పూలు వేసి అటు విశ్వక్షేణుడికి ఇటు వినాయకునికి రెండు దీపపు కుందులు పెట్టాను. తరువాత పెద్ద కుందులలో ఒకదానిలో రెండు రెండు కలిపి ఏడు ఒత్తులు, ఒకదానిలా సేమ్ అలానే మూడు ఒత్తులు వేసుకోవాలి. అంటే మొత్తం ఏడు ఒత్తులైనట్టు. పిండి దీపాలు పెట్టేటప్పుడు కిందన తమలపాకులకు కూడా గోవిందనామాలు పెట్టి దానిపై పిండి దీపాలు పెట్టానండి. ఆకుల దగ్గర కూడా పూలు పెట్టాను. పిండి దీపాలలో కూడా రెండు ఒత్తులు రెండు ఒత్తులు కలిపి ఒక్కొక్కటిగా చేసి ఏడు ఒత్తులు ఏడు దీపాలలో వేసుకొని మీకు నచ్చిన ఆయిల్ అయితే వేసుకోవాలి. నా దగ్గర ఇంకో జత దీపాల కుందులు ఉన్నాయని అందులో కూడా ఒత్తులు వేసి ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ప్రసాదంగా మీకు నచ్చిన ఏడు రకాల పండ్లు పెట్టుకోవాలి. అరటిపళ్ళు మాత్రం ఏడు పెట్టుకోవాలండి. నాకైతే ఐదు రకాలే దొరికాయి. పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఏడు అగరబత్తీలతో ముందుగా విశ్వక్షేణుని దగ్గర ఉన్న దీపాన్ని వెలిగించి ఆయనకి చదవలసినవి చదువుకొని తరువాత వినాయకుడికి దీపం వెలిగించుకోవాలి. ఆ తరువాత అన్ని దీపాలను వెలిగించుకొని పూజా విధానం మీ అందరికీ తెలుసు కాబట్టి బుక్లో ఉన్న గోవింద అష్టోత్తర శతనామావళి చదువుకొని గోవిందనామాలు చదువుకోవాలి. ఈ పూజ అంతా ఉదయం ఆరుకి అంతా ముగించుకోవాలి. అన్నీ చదువుకున్న తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి చేతిలో అక్షింతలు పట్టుకొని స్వామివారికి వేస్తూ పూజలో ఏమైనా తప్పులు ఉన్నా క్షమించమని, ఏడు శనివారాలు అయిపోయే వరకు ఏ విధమైనటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలని ఆ ఏడుకొండల వారిని మొక్కుకోవాలి. సాయంత్రం కూడా ఇవి అన్నీ చదువుకొని పూజ చేసి ప్రసాదం పెట్టి హారతి ఇవ్వాలి. ఆ రోజు ఉపవాసం ఉండాలి.
సాయంత్రం వరకు నూనెతో చేసినవి తినకూడదు. నైట్ కూడా టిఫిన్లోకి ఇడ్లీ పంచదార వేసుకొని తినాలి. ఇక్కడతో శనివారం పూజ ఉదయం సాయంత్రం ముగిసింది. ఈ వీడియో ఆదివారం నుంచి స్టార్ట్ అవుతుంది. ఆదివారం కూడా ఉదయం నాలుగు గంటలకి లేచి ఇల్లు తుడిచి మాప్ పెట్టుకొని తలకి స్నానం చేసుకొని పూజకి ప్రసాదంగా పండ్లు పెడదామనుకున్నా. అసలు పరమాన్నం చేయాలనుకున్నా కానీ పాలు తీసుకొని రావటం మర్చిపోయాను. ఇంకా పూజ మొదలుపెట్టాను. పెద్ద దీపాలలో అయితే ఒత్తులు వేయలేదు, చిన్న వాటిల్లోనే వేశాను. దీపాలు వెలిగించి మళ్ళీ శతనామావళి గోవిందనామాలు చదువుకోవాలి. ఈరోజు దేవుణ్ణి తీయాలి కాబట్టి పూజ త్వరగా చేసుకోవాలి. దేవుణ్ణి తీయటం పన్నెండు గంటల్లోపు అయిపోవాలండి. పూలు తులసి తక్కువ ఉండటం వలన కొన్ని శతనామావళికే చదువుతూ పూలతో తులసితో ముందు పూజ చేసేసాను. తరువాత మామూలుగా అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. పూజ అయిపోయాక దేవుణ్ణి తీస్తున్నటప్పుడు వేసిన మాలలు, పూలు, పిండి దీపాలు ఎక్కడ వేయాలా అనే టెన్షన్ నాలో మొదలైంది. నేను ఎడమ చేతితో చేస్తున్నాను అనుకున్నారండి పూజ, కుడి చేతితోనే చేస్తున్నాను. వీడియోలో మీకు అలా రివర్స్ కనబడుతుంది. నేను చూపిస్తున్న శతనామావళి మళ్ళా చదువుకుంటున్నానండి. చాలాసేపు అయితే నేను ఇలా దేవుడి పటం ముందే చాలాసేపు కూర్చుని పోయి ఉన్నాను. ఇవి ఎక్కడా వేయటానికి ఉండదు, ఎక్కడా వేయకూడదు కూడా. పారే నదిలోనే వెయ్యాలి. నేను చేసిన సప్త శనివారం వ్రతంలో ఒకటి తక్కువ అయిందండి. ఎవరైనా గమనించారా? కొబ్బరికాయ. కొబ్బరికాయ అసలు ఎంత ట్రై చేసినా దొరకలేదు. అందుకే కలశం కూడా పెట్టుకోలేదు. పూజ చేశానే కానీ ఇటువంటి సిచ్యువేషన్లో ఎందుకు చేశానా దేవుడా అని తల పట్టుకున్నాను. ఇంత మంచిగా పూజ చేశాక ఏది తక్కువ అయినా ఏదో లోటుగానే ఉంటుందండి. పూజ అయిపోయింది, ఏమీ పని లేదు. సప్త శనివారం వ్రతం బుక్లో ఉన్న సప్త శనివార వ్రతం కథని చాలాసేపు చదువుకున్నాను. ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావడం లేదండి. ఎందుకంటే ఈ పూజ నేనే చేశానా అని. ఇక్కడ ఏమీ దొరకవనే భయంతో పెద్ద పెద్ద పూజలు ఏమీ చేయను. ఒకటి ఉండి ఇంకొకటి లేకపోతే పూజ ఏమీ బాగోదు కదా. పూజ అయిపోయిన తరువాత లాస్ట్లో స్వామివారికి నూనెలో తడిపిన ఒత్తి ఒకటి తీసుకొని దానిని వెలిగించి మూడుసార్లు కింద నుండి పైకి తిప్పుతూ, అంటే దిష్టి తీయటం అంటారు కదా, అలా దిష్టి తీయాలి. ఇలా చేయటం వలన ఏమైనా దోషాలు ఉంటే పోతాయి. దిష్టి తీయటం అయిపోయాక హారతి ఇవ్వాలి. ఇది కూడా కింద నుండి పైకి మూడు సార్లు తిప్పుతూ హారతి ఇవ్వాలి స్వామివారికి.
అందరూ పూజ అయ్యాక దేవుడికి హారతి అయిపోయాక హారతిని చూపించేటప్పుడు ఒక తప్పు చేస్తున్నారండి. అలా చేయటం మంచిది కాదు. హారతి చూపించేటప్పుడు బ్రొటనవేలుని పైకి వచ్చేటట్లు చెయ్యిని ఉంచాలి. ఈ విషయం అందరూ గమనించవలసినదిగా కోరుకుంటున్నాను. పూజ అంతా చాలా మంచిగా అయిపోయింది. హారతి ఇచ్చేశాను. మీకు హారతి ఇస్తున్నాను, అందరూ తీసుకోండి. హారతి స్వామివారికి నమస్కరించుకోండి. అందరూ మంచిగా ఉండండి. స్వామివారిని తీయటం ప్రారంభం చేశాను. ఒకసారి మళ్ళీ స్వామివారికి మొక్కుకొని ఒక కవర్లో మొదటగా పిండి దీపాలు తీస్తూ అలా ఒక్కొక్కటిగా తీయటం స్టార్ట్ చేశాను. తీసినవి అన్నీ మీకు నది ఉంటే అందులో వేసేయండి. నేను ఎక్కడ వేయాలో ఆలోచించుకుంటాను. పూలమాల, పూలు, తమలపాకులు, నల్ల నువ్వు లడ్డూలు, వినాయకుడు, దీపాల కుందుల్లో ఉన్న ఒత్తులు అన్నీ జాగ్రత్తగా తీసేసుకున్నాను. వీటన్నింటినీ ఒక కవర్లో అయితే వేసుకుంటున్నాను. చెంబులో పెట్టిన నీళ్లు మొక్క దగ్గర మాత్రం వేయాలి. అన్నీ చక్కగా తీసేశాను. ఎల్లో క్లాత్ కూడా తీసి పీట మీద పోసిన బియ్యం కూడా కవర్లో అయితే వేసేసానండి. పీట మీద వేసిన పసుపు కుంకుమ, కింద వేసిన పసుపు కుంకుమ ఒక బట్టతో తుడిచి అది అంతా కూడా కవర్లో వేసుకోవాలి. మీరందరూ ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. గోవిందా గోవిందా. దేవుడి సామాన్లన్నింటినీ తర్వాత క్లీన్ చేస్తాను. వీటిని క్లీన్ చేయటానికి నేను హోమ్ మేడ్ పేస్ట్ వాడతాను. అది త్వరలో వీడియో రూపంలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత ఓపికగా నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇదంతా నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please. Thank you for watching. మరి ఈనాటి నేను పూజ ఎలా చేసుకున్నానో, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా.